మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ నిన్న రాత్రి ఎయిమ్స్లో చికిత్స పొందుతూ మరణించారు. తొంభై రెండేళ్ల మన్మోహన్ సింగ్ కొంతకాలంగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఇంట్లో ఉన్న మన్మోహన్ సింగ్ అకస్మాత్తుగా స్పృహ కోల్పోవడంతో వైద్యులు ఇంట్లోనే ప్రాథమిక చికిత్స అందించారు. ఆయన శరీరం నుంచి సరైన స్పందన లేకపోవడంతో రాత్రి ఎనిమిది గంటల ఆరు నిమిషాలకు హుటాహుటిన ఎయిమ్స్లోని మెడికల్ ఎమర్జెన్సీకి తరలించారు. రెండు గంటల పాటు వైద్యులు శ్రమించినా ఫలితం లేకుండా పోయింది. చివరికి రాత్రి తొమ్మిది గంటల యాభై ఒక నిమిషాలకు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణించినట్లు ఎయిమ్స్ వైద్యులు ప్రకటించారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి చెందడంతో ఏడు రోజుల పాటు సంతాప దినాలు నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు జాతీయ జెండాలను అవనతం చేయాలని సూచించింది. మన్మోహన్ సింగ్ మృతికి సంతాపం సంతాపంగా ఇవాళ ప్రభుత్వ కార్యాలయాలకు సెలవు ప్రకటించింది. ప్రభుత్వ కార్య కార్యక్రమాలను సైతం రద్దు చేశారు. సాంస్కృతిక కార్య కార్యక్రమాలను రద్దు చేయనున్నట్లు లేఖలో పేర్కొన్నారు. శనివారం రోజున మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు అధికార లాంఛనాలతో నిర్వహించాలని నిర్ణయించారు. మరోవైపు తెలంగాణ ప్రభుత్వం సైతం ఇవాళ ప్రభుత్వ కార్యాలయాలకు, విద్యా సంస్థలకు సెలవు ప్రకటించింది. ఆ మేరకు సీఎస్ పేరిట ఓ లేఖ విడుదలైంది. భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణం పట్ల పలువురు ప్రముఖులు సంతాపం ప్రకటించారు. దేశం గొప్ప నేతను కోల్పోయిందని దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. భరతమాత ముద్దుబిడ్డను కోల్పోయిందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ట్వీట్ చేశారు. విద్యా పరిపాలనకు సమానంగా విస్తరింపజేసిన అరుదైన రాజకీయ నాయకుల్లో మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ ఒకరని కొనియాడారు. దేశ ఆర్థిక ముఖ చిత్రాన్ని మన్మోహన్ సింగ్ మార్చారన్నారు భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్. మన్మోహన్ సింగ్ ఇక లేరన్న విషయం చాలా బాధకు గురిచేస్తుందన్నారు. భారతదేశం విశిష్టమైన వ్యక్తుల్లో ఒకరైన మన్మోహన్ సింగ్ను కోల్పోయిందని ప్రధాని మోదీ ట్వీట్ చేశారు. ఎంతో నిరాడంబరంగా ఉండే ఆయన ఆర్థికవేత్తగా ఎదగారని, ప్రధానిగానే కాకుండా ఆర్థిక మంత్రితో పాటు ఎన్నో ప్రభుత్వ విభాగాల్లో పనిచేశారన్నారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ఇక లేరన్న వార్త చాలా బాధ కలిగించిందని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ట్వీట్ చేశారు. మన్మోహన్ సింగ్ మృతి పట్ల ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే సంతాపం తెలిపారు. దేశం దూరదృష్టి కలిగిన రాజనీతిజ్ఞుణ్ణి కోల్పోయిందన్న ఖర్గే మన్మోహన్ ఆర్థిక విధానాలు దేశంలో పేదరికాన్ని తగ్గించాయన్నారు. మన్మోహన్ను దేశం ఎప్పుడూ కృతజ్ఞతతో గుర్తు పెట్టుకుంటుందని కొనియాడారు. గురువు మార్గదర్శిని కోల్పోయానని లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ట్వీట్ చేశారు. అపార జ్ఞానం, సమగ్రతతో మన్మోహన్ సింగ్ దేశాన్ని నడిపించారన్నారు. ఆర్థిక శాస్త్రంలో ఆయన లోతైన అవగాహన దేశానికి స్ఫూర్తినిచ్చిందని పేర్కొన్నారు. మన్మోహన్ సింగ్ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలుపుతూ రాహుల్ గాంధీ ట్వీట్ చేశారు. రాజకీయాల్లో కొంతమంది నేతలు మాత్రమే స్ఫూర్తిగా నిలుస్తారని ప్రియాంక గాంధీ వాద్రా పేర్కొన్నారు. వారిలో ఒకరు మన్మోహన్ సింగ్ అని, ఆయన నిజాయితీ తమకు ఎప్పుడూ ఒక స్ఫూర్తిగా ఉంటుందన్నారు.
Security Council must be restructured as part of this reform process. Ladies and gentlemen, in this context, you would agree with me that the voice of the world's largest democracy surely cannot be left unheard on the Security Council when the United Nations is being restructured. India needs massive foreign direct investment, especially in modernizing our infrastructure. I hope American companies will actively participate in the opportunities we are creating.
पूर्व प्रधानमंत्री डॉक्टर मनमोहन सिंह जी के निधन की जो खबर है वो बेहद ही दुखद है। देश को एक अपूर्णीय क्षति हुई है, कांग्रेस पार्टी का अपूर्णीय क्षति हुई है। एक कुशल अर्थशास्त्री के रूप में उन्होंने देश की सेवा की, वित्त मंत्री के रूप में और फिर दस साल प्रधानमंत्री के रूप में। जो आर्थिक सुधार उन्होंने किए उसका लाभ पूरे देश को हुआ। अब प्रधानमंत्री के रूप में जहां प्रथम कार्यकाल <clears throat> कृषि सुधार, कृषि के एम एस पी की जो कीमत है उसको उन्होंने बढ़ाया और वहीं मनरेगा जैसे पांच बड़े कानून उन्होंने बनाए जिससे आम जनता को लाभ हुआ है। और मनरेगा जैसे क्रांतिकारी कदम के कारण से चौदह करोड़।
మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల తెలుగు రాష్ట్రాల సీఎంలు సంతాపం ప్రకటించారు. మన్మోహన్ సింగ్ గొప్ప ఆర్థికవేత్త, రాజకీయ నాయకుడు, మానవతావాదన్నారు. ఆయన తీసుకున్న అసామాన్య నిర్ణయాల్లో మానవతా దృక్పథం కూడా ఒకటని చెప్పారు. మన్మోహన్ సింగ్ అసలైన నవభారత నిర్మాత అని, భరతమాత ఓ గొప్ప కుమారుని కోల్పోయిందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఆయన మృతి దేశానికి తీరని లోటని మన్మోహన్ సింగ్ కుటుంబానికి, అభిమానులను ప్రగాఢ సానుభూతి ప్రకటించారు ఏపీ సీఎం చంద్రబాబు. కేంద్ర ఆర్థిక మంత్రిగా దేశంలో అనేక ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చారని, కేంద్ర మంత్రిగా, ప్రధానిగా దేశానికి నిర్విరామంగా సేవలందించారని చంద్రబాబు కొనియాడారు.